హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ ఇవత రిసెప్షన్ సారీగా వీళ్ళు బ్రైడల్ స్యారీ కుచ్చు హాకం నోడి రింగ్ బీడ్స్ బల్స్ బస్బి బ్రైడల్ సీరే కుచ్చు ఫస్ట్ ఆరళదారీర లాక్ మార్ ఫస్ట్ సీరే లాక్ మి ఫోర్ చైన్ వన్ ఫస్ట్ సీర లాక్ వన్ చైన్ టూ త్రీ ఫోర్ చైన్ ఫోర్ చైను మే ఎలబరత్ర నోడిబి సీరగా లాక్ మాక్మే మే ఎలు బా నోడ సీరే లాక్ మొత్త లాక్ అది మేలు త్రీ చైన్ స్టార్టింగల్ త్రీ చైన్ లాక్ ఫోర్ చైన్ స్టార్టింగల్ మాత్ర సెంటర్ మిడల్ అదే రింగ్ అీ చైను మే లా ఫోర్ చైన్ మే లాక్కు త్రీ చైన్ ఫోర్ చైన్ ఐతి త్రీ చైన్ ఆగిబిట్టు ఎల్గ్ బో అల్ సీర లాక్ మూడు స్టార్టింగల్ మాత్ర త్రీ చైన్ మేము ఫోర్ చైన్ ఎండింగల్ స్టార్టింగల్ హాకు స్టెంటల్ మాత్ర త్రీ చైన్ అది మేలు లాక్కు మరి ఫోర్ చైన్ మేము త్రీ చైన్ చైన్మే రింగ్ బీడు ప్ల ఫ్లవర్ బీడు తగం నీళ్ళకి సేర్స్బిట్టు దారీ తో రింగ్న లాక్ మారిబిట్టు చైన్ హాకీ నీళ్ల మేలు తర రింగ్ బీడల్సరి తగం ఫస్ట్ దార ఎరూ లుఫ్ను వంద మొత్త దారో వంద డబ్బాక శెట్టు మొత్తం తగం ఫస్ట్ ఎరడను వంద మొత్తూ వంద ఫస్ట్ ఎరణ వందేమ్ నన్ను అర్ధ రింగ్ హీని ట్వెల్గొ ట్వెల్గొత్త అర్ధ రింగ్ మొత్తం అర్ధ రింగ్ ట్వెల్ హక్ మొత్తం సూజీ మేలు ఒసరి దగ్గర తగం ఇండల మేలు మొత్తం రింగల్సరి వెళ్కొండూ ఇదకు ఇన్ హోక్ ఒంసరి మొత్తం రింగల్సరి ఫస్ట్ ఎడదారణ వేడు మేర దారిణిసరి ధర ఎత్కు మే రింగల్గడర ఎత్కం ఫస్ట్ ఎర్డ్దారణ వన్ మొత్తార డబ్బుకు శిట్టు ట్ోటల్ రింగ్ స్పంద ట్వెంటీ ఫోర్ ఆగ్ కడ ట్వెల్మే ఇన్నొన్న కడ ట్వెల్ టోటల్ ట్వెంటీ ఫోర్ డబ్బుకుషిట్ ఆ బాక రింగ్ ಉಷರ ಹಾಕಕೊಳ್ಳ ಜಾಸ್ತಿ ಬ್ರೋಸ್ ಮದ್ರಿಂಗ್ ಹೊರಡಕತ್ತೆ ಉಷರ ಹಾಕಬೇಕು ಕೌಂ ಮಾಡ್ಕೊಂಡಾ ಕೊಳ್ಳ ಕೌಂ ಆಗ್ಬಿಟ್ ಮತ್ತೆ ಬರಕೌಂ ಮಾಡ್ಕೊಳ್ಳ್ರಿ ಇಷ್ಟ ಆದ್ಮೇಲೆ మే ఫస్ట్ చైన్ టూ చైన్ హాకీవల్ ఆ చైన్ గ్యాప్ అలాక్ చైన్ హాకల్ డబ్బుట్టు ఆ గ్యాపల్లీకొండ దార తగం లక్ సీరగ్బిట్ సీరగెళ్ళు బరు నోకు నీటె ఎల్గ్ బ అది నోడకూ లాక్ మే సీరగంది లక్ అన్ లాక్ ఎర్డ్ లాక్ లాక్మే మ్రి జైను త్రి జైను మొత్త లాక్ ఇల్లు బరు నోడ్కూ టన్లాక్ మి టూ లాక్ మే ఫోర్ చైన్ త్రీ ఫోర్ చైన్ వింటు మరి లాక్ ఎల్ బ నోడ్కొండి లాక్ మ్యా త్రీ చైన్ హా త్రీ చైన్ హాకీ మెల్గ్లో లాక్ మార్ ఎరక్ మూన్ హాకీ తింగు బిడాకొక్కు ైన్ హిల్ మిల్సెంట్ అసెత్కు ఫస్ట్ ఎరణ వంద సేమ్ మొదలుకూ అం సేమ్ హాఫ్ గిట్ డో ట్వెల్వ్ హాకెక్ ట్వెల్వ్ ట్వెంటీ ఫోర్ హక్కు డబుట్టు నాఫ్ హి ఆ తోస్తీ రింగ్ టర్న్ మూడు మిడల్ మిడొందరి దారి ఎత్కం రింగల్సారి ఎత్ ఎత్క దారి ఎత్కూ ఫస్ట్ ఎరణనో వు మొత్తో వంద ಟ್ವೆಲ್ ಆದಮೇಲೆ ಫಸ್ಟ್ ನಾವು ಟು ಟೆನ್ ಟು ಚೈನ್ ಹಾಕಿ ಎಲ್ಲ ಹಾಕ್ಬಿಡಿರ್ತೀವಿ ಅದು ಗ್ಯಾಪಲ್ಲಿ ಹಾಕ್ ಮಾಡ್ಕೊಬೇಕು ఇన్న స్టెప్ప బీడ్సారి విడియో మరి ఫుల్ సారి ఫుల్ హాక్రె హింగిరు లాస్టల్ ఫోర్ చైన్ హాకీ లాక్ మార్కెట్ కుచ్చు కట్టకి నూర నూర ఎప్ప దా తమ్మ గ్లూ హాకీ ఆణస్కుంటీ మేలంద్యాపల్ ఫోర్చయిన్ గ్యాపల్లీ మెండెకల్కి నో జరి టేటాయికూ సెంట్ర జరి హాకీ ఇ జ జరి బెల్లకింగ్బిట్టు ఎర్డ రౌండ్ హి అి మొత్తం నాటు నాట్ హేటా ఎడ్కడే తెగి తగ్గండు ఎస్ట్ బెక్క నోడ్క్రిప్క నీని పింక్ కలర్ లాస్టర్ అన్న తక్కుపర్స్తీని ఒం పింకు ఒక గోల్డ్ ఫుల్ లొకేషన్ హెస్ట్ కాసతాయి బీడ్ హక్ మేలు చైన్ గ్యాప్ అంట్ర మిడల్ అందర మేళాకి సీడ్ ಬೀಡಾಕಿ ಕೆಳಗಡೆ ಕೆಳಗಡೆ ಚುಚ್ಚಬೇಕು ಸುಜಿನ ಚುಚ್ಚಿ ಮತ್ತು ಇನ್ನೊಂದು ಸಾರಿ ಮೇಲೆ ಎತ್ತಿ ಟೈಟಾಗಿ ಇಳ್ಕೊಬೇಕು ದಾರನ ಇಳ್ಕೊಂಡು ಮತ್ತೆ ಇನ್ನೊಂದ್ಸರಿ ಇನ್ನೊಂದು ಇನ್ನೊಂದ್ಸರಿ ಹಾಕಿ ಕೆಳಗಡೆ ನಾಟಕಬೇಕು

മറ്റൊന്ന്സറി മേലെ തെതു ബീളാക്കി കലാ തര തെതു നാട്ട് ആക്കയ നാട്ട് ആക്കു നാട്ട് ഹു കാരനമേൽമാൂജീൻ ಮಾಡಿ ഒന്ന് ബീഡ് ഹു

బీడ బీడాకి తక్షణ ఇష్ట గ్ర్యాండ్ లుక్ ఇకి ఛార్జ్ బండు సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ చార్జ్బోదు నిమిడి డిపెండు ఎస్ గ్ర్యాండ్ అయి తోర్స్ కణస్తాయి నోడి ప్లీజ్ లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్